అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 6వ భాగం. ఈషా తన తమ్ముడు గురించి డాక్టర్తో మాట్లాడాక ఇక భయం లేదు అని తెలుసుకున్నాక అదే విషయాన్ని సులోచనకి చెప్పడానికి అక్కడి నుండి కదిలింది. దారి మధ్యలో మధ్య వయసున్న ఒక స్త్రీ కనిపించింది. నువ్వు రాధాకృష్ణ అక్కవి కదూ? అడిగిందామె. ఎవరో అర్థం కానట్టు చూసింది ఈషా. మీ తమ్ముడితో పాటు యాక్సిడెంట్ అయిన వాళ్ళల్లో నా కొడుకు కూడా ఉన్నాడు. వాడికి కాలు విరిగింది. నీకు వాళ్ళు నష్టపరిహారం ఇచ్చారా? పోలీస్ స్టేషన్ వరకు వెళ్ళొద్దంటున్నారు. ఏం చేద్దామనుకుంటున్నావు? అడిగిందామె. నష్టపరిహారమా? ఇంతవరకు నాతో ఎవరూ మాట్లాడలేదు. ఏం జరిగిందో అర్థం కాక అయోమయంగా అడిగింది ఈషా. మా మూడు కుటుంబాలతో మాట్లాడారు, డబ్బిచ్చారు. తర్వాత నీతోనే మాట్లాడతారనుకుంటా. మీ తమ్ముడికి చాలా పెద్ద గాయమైంది. నీకు ఎక్కువ డబ్బే అందుతుంది. నాకెలాంటి నష్టపరిహారం వద్దు, నాకు న్యాయం కావాలి. నేను డబ్బు తీసుకోను. ఈషాని ఆ స్త్రీ విచిత్రంగా చూసింది. మరి కాసేపటికి ఆ స్త్రీ చెప్పినట్టుగా ఈషాని ప్రైవేటుగా కలవమని ఎవరో కాల్ చేశారు. దానికి ఈషా కూడా ఒప్పుకుంది. తిన్నగా వాళ్ళు చెప్పిన ప్రదేశానికి వెళ్ళింది. ఈషా దగ్గరికి బ్లాక్ సూట్ కేసు పట్టుకుని ఒక లాయర్ వచ్చాడు. మీరు ఈషాని కదూ? అడిగాడతను. ఈషా అవునన్నట్టు తలూపింది. పిలవగానే వచ్చారు, సంతోషం. నా పేరు పద్మనాభం, రాజ్ మనోహర్ గారి లాయర్ని. వారి తరపున మీతో కొంచెం మాట్లాడడానికి విడిగా పిలిచాను. వేగంగా చెప్తూనే ఈషా కూర్చున్న టేబుల్కి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చున్నాడు. మీతో పాటు యాక్సిడెంట్ అయిన వాళ్ళకి నష్టపరిహారం ఇచ్చాము. అలాగే మీకు కూడా ఇద్దామనుకుంటున్నాము. మీ తమ్ముడికి పెద్ద గాయాలయ్యాయి. ఆపరేషన్కి కూడా చాలా ఖర్చు అయిందని విన్నాను. దానికి రెట్టింపు డబ్బిస్తాను. మీ అప్పులన్నీ తీరిపోతాయి. మీరు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వకూడదు. కాలేజీ వాళ్ళు ఏదైనా అడిగినా సరే మాకు సపోర్టుగా మాట్లాడాలి. అతను మాట్లాడుతూనే సూట్ కేసులో నుంచి డబ్బు తీసి ఈషా ముందుంచాడు. ఈషా నెమ్మదిగా ఆ డబ్బుని అతని వైపే నెడుతూ, అయితే మిమ్మల్ని గుద్దేసి ఓ లక్ష ఇస్తే హాయిగా సమాధిలో పడుకుంటారనుకుంటా. ఏకంగా ప్రాణం పోతుంది కాబట్టి ఇంత ఖర్చవదు. మీ ప్రాణానికి లక్ష చాలేమో అతని వైపు కోపంగా చూస్తూ అంది. నీకు రాజ్ మనోహర్ గారి గురించి అస్సలు తెలియదనుకుంటా. కనీసం ఒప్పుకుంటే డబ్బైనా మిగులుతుంది. లేదంటే నీ ప్రాణాలకి గ్యారంటీ ఇవ్వలేను. ఇదంతా నా క్లయింట్ తాగుండటం వల్ల జరిగిన పొరపాటు. కారులో ఉన్న అమ్మాయి అయితే చనిపోయింది. కనీసం మీ తమ్ముడు బ్రతుకున్నాడు. ఆ అమ్మాయి కుటుంబానికి కూడా నష్టపరిహారం అందింది. అంతకంటే ఎక్కువ ఇస్తున్నాను నీకు అంటూ లాయర్ ఈషాని బెదిరించాడు.
నాకు డబ్బు అవసరం లేదు, న్యాయం కావాలి. అయినా కాలేజీలోకి తాగి రావటం ఏంటి? స్పీడ్ కంట్రోల్ ఉండదా? అసలు యాక్సిడెంట్ చేసిన వాడు చాలా హాయిగా ఉన్నాడు, మేం బాధపడాలా? అతనికి ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే. చూడమ్మాయి, అనవసరంగా ఆ కుటుంబంతో పెట్టుకోకు. ఫైనాన్స్ మినిస్ట్రీలో వాళ్ళకి చాలామంది తెలుసు. మన గవర్నమెంట్లో పెద్ద పెద్ద మినిస్టర్లు ఆయన మాట వింటారు అంటూ ఈషాని నెమ్మదిగా లోబర్చుకోవటానికి ప్రయత్నించాడు. ఈషా లాయర్ని చూసి వెటకారంగా నవ్వింది. అవునా, అంతమంది తెలిస్తే వాళ్ళ దగ్గరికే వెళ్ళొచ్చుగా, నా దగ్గరికి ఎందుకు వచ్చారు అంటూ అక్కడి నుంచి ఈషా లెగిసి వెళ్ళిపోయింది. ఈ అమ్మాయికి డబ్బు లేదు గాని పొగరెక్కువ, తిట్టుకున్నాడు లాయర్. అక్కడి నుండి ఈషా సులోచన దగ్గరికి వెళ్ళింది. అమ్మా, ఇక తమ్ముడు గురించి ఏం భయపడాల్సిన అవసరం లేదని డాక్టర్ చెప్పారు. నీ ఆరోగ్యం కూడా బాలేదు కదా, కృష్ణాని చూసుకోవటానికి ఒక అమ్మాయిని పెట్టాను. నేను లేనప్పుడు నీకేదైనా అవసరమైందనుకో ఆ అమ్మాయిని పంపించు. ఈషా చెప్తూ తల్లి పక్కనే వచ్చి కూర్చుంది. సర్జరీకి చాలా డబ్బయిందంట కదా, నీకిచ్చినంత గొప్ప ఫ్రెండ్ ఎవరు? ఆ అబ్బాయి అభిరామ్ని మళ్ళీ అడిగావా? అతని దగ్గర తీసుకోవడం కంటే మీ పెదనాన్న దగ్గరికి వెళ్ళి అడగటం మంచిది. ఈషా ఏమీ మాట్లాడలేదు. నువ్వు చెప్పు, సంతోష్ని పెళ్లి చేసుకుంటున్నావు కదా, అందుకే అతను సహాయం చేశాడా? అడిగింది సులోచన. అతనికి నాకు బ్రేకప్ అయింది, పెళ్లి చేసుకోవట్లేదు. డబ్బు కోసం వెళ్తే ఉంచుకొని కూడా లేవన్నాడు. మరో అమ్మాయితో ఉన్నాడు గదిలో. హాస్పిటల్ స్టాఫ్ కొంత మనీ ఇచ్చారు, అది కూడా అప్పుకే. మరికొంత వేరే ఫ్రెండ్స్ దగ్గర నుండి తీసుకున్నాను. అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకమ్మా? కృష్ణ గండం నుంచి తప్పించుకున్నాడు. అప్పంటావా, ఎలాగో అలా తీర్చేస్తాను. రేపు నాకు హాస్పిటల్లో కొంచెం పనుంది, అది అయ్యాకొస్తాను. అప్పటి వరకు ప్రశాంతంగా పడుకో. సులోచనకి చెప్పి బయటకు వస్తూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. అభిరామ్ కాల్ చేశాడు. ఎక్కడున్నావు ఈషా, ఇంటికెప్పుడొస్తావు? అడిగాడు అభి. అది తమ్ముడి దగ్గర నుండి హాస్పిటల్కి వెళ్తున్నాను, ఇవాళ నైట్ షిఫ్ట్ ఉంది, రేపు ఉదయం అయిపోతుంది చెప్పింది ఈషా. సరే, నేను తీసుకెళ్ళడానికి రేపు ఉదయం వస్తాను. పర్లేదు, నేను బస్సుకొచ్చేస్తాను ఈషా అంది. అంటే మనమిద్దరం భార్యాభర్తలమని నీకు పదే పదే గుర్తు చేయాలనుకుంటా? మీ ఆడి కార్ మా హాస్పిటల్లో ఎండీకుంది. అంత పెద్ద కార్ నా కోసం వచ్చిందంటే నా కొలీగ్స్ రకరకాలుగా మాట్లాడుకుంటారు, అందుకోసమే బస్సుకొస్తాను బతిమాలినట్టుగా అంది ఈషా. వెంటనే ఫోన్ పెట్టేశాడు అభిరామ్. వీడికి పొగరప్పటి నుండి ఇప్పటి వరకు తగ్గనే లేదు. ఈషా తిట్టుకుంటూ పాకెట్లో ఫోన్ పెట్టుకొని తన డ్యూటీకి వెళ్ళిపోయింది. నైట్ షిఫ్ట్ అయిపోయింది. ఉదయం నుంచి తన తల్లిని డిశ్చార్జ్ చేయటానికి చేయాల్సిన ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసింది. ఆ తర్వాత రాధాకృష్ణ దగ్గరికి వెళ్ళింది. కూర్చోటానికి నిమిషం కూడా దొరకలేదు. నైట్ డ్యూటీ అయిపోయేసరికి చాలా అలసిపోయింది. హాస్పిటల్లో నర్సు డ్రెస్ చేంజ్ చేసుకుని బయటకు వస్తూ ఉండగా తన ముందు ఒక కారు వచ్చి ఆగింది. విండో గ్లాస్ కిందకంటూ డ్రైవర్ సీట్లో కూర్చున్న అతను, ఇంత చిన్న కారైతే సరిపోతుందా, ఎక్కుతావా అన్నాడు అభిరామ్. నువ్వేంటిక్కడా? కారు మారినా మనిషి మారరు కదా. ఎవరైనా గమనిస్తారని ఈషా ఎక్కువసేపు నిలబడకుండా వెంటనే వచ్చి కారులో కూర్చుంది. వెంటనే అభి కార్ స్టార్ట్ చేశాడు. కొత్త కారు తీసుకున్నారా అడిగింది. మా సెక్రటరీ సత్య దగ్గర అప్పు తీసుకున్నాను, తప్పదు కదా రోడ్డును చూస్తూ అన్నాడు అభి. అభి ఈషాతో మాట్లాడి ఫోన్ పెట్టేసిన వెంటనే సత్యాన్ని పిలిచాడు. ఇద్దరం కార్స్ మార్చుకుందాము అన్నాడు. సత్య ఆడి కార్ అనగానే మబ్బులకి రెక్కలొచ్చినట్టు మనసు సంతోషంగా గాల్లో తేలిపోయింది. ఉదయాన్నే అభి సత్య కార్ని తీసుకుని వచ్చేశాడు. ఏం తింటావ్ అడిగాడు అభి. నాకు ఆకలిగా లేదు, ఇంటికెళ్ళిపోతాను. ఈషా చెప్పేది వినిపించుకోకుండానే మంచి హోటల్కి తీసుకెళ్తాను అంటూ కార్ని 5 స్టార్ హోటల్కి తీసుకెళ్లాడు. ఏమాత్రం దానికి నన్ను అడగటం ఎందుకు, వేస్ట్గాడు అని మనసులోనే తిట్టుకుంది. నీకు వేస్ట్ అయ్యేవేమీ ఉండవులే, మంచి ఫుడ్డే పెడతాను. అభి ఈషాని చూసి నవ్వుతూ లోపలికి తీసుకెళ్లాడు. ఇన్ని సంవత్సరాలైంది, నేనేం తిట్టుకుంటానో కూడా ఇంకా గుర్తుంది సచ్చినోడు అని మనసులోనే తిట్టుకుంటూ వెళ్ళి అభికి ఎదురుగా కూర్చుంది. ఈషాని అడగకుండానే ఇద్దరికీ కావాల్సినవి ఆర్డర్ చేశాడు అభి. ఏంటో ఇదే టిఫిన్ బయట తింటే ఇదే కాస్ట్కి 10 వస్తాయి. 5 స్టార్ హోటల్ అయితే మాత్రం మినప్పప్పుకి బదులు ముత్యాలేసి చెయ్యరుగా. అభికి విని వినపడనట్టు చిన్నగా తనలో తనే అనుకుంది ఈషా. అభి ఒక చేతిలో మొబైల్ పట్టుకొని అందులో స్టాక్ మార్కెట్ గురించి చూస్తూ టిఫిన్ చేయటం మొదలుపెట్టాడు. ఈషా గబా గబా తినేసింది. అయిపోయింది నాది అని చేతులు కడుక్కొని మూత తుడుచుకుంటూ అంది. అప్పుడే అయిపోయిందా? అయితే వెళ్ళి బిల్లు పే చెయ్యి, నేనొస్తాను. అభి ఒకసారి ఈషా మొహం చూసి వెంటనే తన ఫోన్లో చూస్తూ అన్నాడు. నేనా? నేనెందుకు చేయాలి? నా అకౌంట్లో 200 ఉన్నాయి. 5 స్టార్ హోటల్ బిల్లును ఊహిస్తూ కంగారు పడుతూ అంది ఈషా. ఈ నెల నా శాలరీ మొత్తం నీ అకౌంట్లోకి ట్రాన్స్ఫర్ చేశాను. రాత్రి నీ బ్యాంకింగ్ యాప్ చూసుకోలేదా? చూసుకో అన్నాడు అభి. ఏంటి, నెల శాలరీనా? నా అకౌంట్లోనా? ఎందుకు? వద్దు, మీ రోజు శాలరీనే నా నెల శాలరీ అంత ఉంటుంది. మీ నెల శాలరీ నాకెందుకు? నా దగ్గర కార్డుంది, దాంతో కట్టేస్తాను అంది ఈషా. అప్పుడే సర్వర్ 1050 రూపాయలు బిల్లు తీసుకొచ్చి పెట్టాడు. తన కార్డు తీసి ఇచ్చింది. మేడం, దీనికి కూడానా? అప్పు చేసి 5 స్టార్ హోటల్లో తినాలా అన్నట్టు విచిత్రంగా చూశాడతను. వెంటనే ఆ క్రెడిట్ కార్డుని లోపల పెట్టేసి డెబిట్ కార్డు తీసి అతని చేతికి అందించింది. అభిరామ్ ఈషా అక్కడి నుండి బయటికి రాబోతుండగా, ఏంటి నెల శాలరీ ఎంత అని తెలుసుకోవాలనుందా అభి అడిగాడు. భలే తెలిసిందే అని మనసులోనే అనుకొని అవును అన్నట్టు వేగంగా తల ఊపింది. అభి నవ్వుకున్నాడు. ఇంత అమాయకంగా ఉంటే ఎలా? నన్ను అడగటం ఎందుకు? నీ అకౌంట్లో చూసుకోవచ్చుగా అభి అన్నాడు. ఈషాకి చిరాకనిపించింది. తను చూడాలనుకోలేదు. అపార్ట్మెంట్కి చేరుకోగానే, నీ డ్యూటీ అయిపోయిన తర్వాత డైలీ నిన్ను తీసుకెళ్ళడానికి వస్తాను. ఈ అపార్ట్మెంట్ ఇన్స్టాల్మెంట్స్ సంగతి నేను చూసుకుంటాను. ఇంకా నువ్వు నాతో వచ్చేసే. అభి అనగానే, వద్దొద్దు, ఇన్స్టాల్మెంట్స్ నేనే కట్టుకుంటాను, ఇక్కడే ఉంటాను అని మొహమాటంగా చెప్పింది. ఏంటి మళ్ళీ భార్యాభర్తలమని గుర్తు చేయాలా? ఇలా 6 నెలలు నువ్విక్కడ, నేనక్కడ, ఆ తర్వాత కలిసిలేమో అని డైవర్స్ అంటావు. ఇప్పటికే 7 సంవత్సరాలు వదులుకున్నాను, ఇంకా అలా జరగనివ్వను అభి అనగానే ఈషా ఏదో చెప్పాలనుకుంది. మాట్లాడనివ్వకుండా, నువ్విక్కడి నుండి ఏదీ తీసుకురానవసరం లేదు, అన్నీ సిద్ధంగా ఉన్నాయి, ఈ రాత్రికి రెడీ అయ్యుండు అభి అనగానే ఈషా గట్టిగా నిట్టూర్చింది. అదే పొగరు, తన మాట నెగ్గాలన్న పంతం ఎప్పటికీ మారడా అనుకుంటూనే కారు దిగి వేగంగా నడుచుకుంటూ అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయింది. అభిరామ్ వెంటనే తన ఆఫీస్కి వెళ్ళిపోయాడు. నేనిప్పుడు అభి వాళ్ళింట్లో ఉండాలా? తన తల్లిదండ్రులతో కలిసి ఉండాలా? నన్ను పెళ్లి చేసుకున్నాడని వాళ్ళకి తెలుసా? రకరకాలుగా ఆలోచిస్తూనే ఈషా వెంటనే ఫ్రెష్ అప్ అయ్యి అలసిపోయి ఉండటంతో నెమ్మదిగా నిద్రలోకి జారుకుంది. ఆఫీస్కి చేరుకున్న అభి మీటింగ్కి ఏర్పాటు చేయమని సత్యకి చెప్పాడు. ముందు ఏర్పాట్లేమీ లేకుండా అకస్మాత్తుగా ఈ మీటింగ్ ఏంటో ఎవరికీ అర్థం కాలేదు. అభి కొత్తగా కనిపిస్తున్నాడు, సంతోషంగా ఉన్నాడు. నెమ్మదిగా ఒక్కొక్కరు చేరి టేబుల్కి అటూ ఇటూ కూర్చున్నారు. సత్య కొన్ని డాక్యుమెంట్స్ చూపిస్తే వాటన్నిటినీ చూసి నవ్వుతూ పక్కన పెట్టాడు. మీకు ఈ నెల డబుల్ బోనస్ ఇస్తున్నాను తలెత్తి అందరినీ చూస్తూ అన్నాడు అభి. ఒక్కసారిగా అందరి కళ్ళు ఆనందంతో పెద్దవయ్యాయి. సార్, ఏదైనా పెద్ద ప్రాజెక్ట్ ఓకే అయిందా? చెప్పండి సార్ సంతోషంగా అన్నాడు మేనేజర్. అభి కుర్చీలో నుండి లెగిసి దాని వెనక్కి వెళ్ళి చేతులానిచ్చి నిల్చున్నాడు. తలదించుకుని చిన్నగా నవ్వుకున్నాడు. ప్రాజెక్ట్ అంటే అవును, 7 సంవత్సరాలుగా నా బుర్రలో తిరుగుతున్న ప్రాజెక్ట్ ఎన్ని సంవత్సరాలకి సక్సెస్ అయింది. ఆ ప్రాజెక్ట్ ఎప్పుడు వదులుకోకూడదు తలెత్తి అందరినీ చూస్తూ అన్నాడు అభి. అవునా సార్, మేము తెలుసుకోవచ్చా ఆ ప్రాజెక్ట్ ఏంటో? మరింత సంతోషంగా అన్నాడు మేనేజర్. అభి వెంటనే కోపంగా, అవన్నీ మీకు అనవసరం, ఈరోజు సంతోషంగా ఉన్నాను, మంచి రోజు అనుకోండి, మీకు చెప్పే సమయం వచ్చినప్పుడు చెప్తాను చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు అభి. గదిలో ఉన్న వాళ్ళందరూ ఒక్కసారిగా చప్పట్లు కొడుతూ వాళ్ళ ఆఫీస్లో ఉన్న విషయం మర్చిపోయి గట్టిగా కేకలు వేశారు. ప్లీజ్ అందరూ నిశ్శబ్దంగా సంతోషించండి, ఇది ఆఫీస్ అని మర్చిపోకండి సత్య అందరినీ చూస్తూ అని అభి కోసం వెనకాలే పరిగెత్తాడు. సార్, నా కారు ఎప్పుడిస్తారు? భయం భయంగా అడిగాడు సత్య. ఏ, నీకు ఆడి కారు నచ్చలేదా అన్నాడు అభి. అలా కాదు సార్, దానికేదైనా డ్యామేజ్ అయిందంటే నా 5 సంవత్సరాల శాలరీ దానికే పెట్టాలి. ఎక్కడైనా చిన్నగా గీరుకుందంటే నా నెల శాలరీ పెట్టాలి గుటకలు మింగుతూ భయం భయంగా చెప్పాడు సత్య. అయితే ఏమంటావు? నా కారు ఇబ్బంది పెడుతుంది అంటావు అంతేనా? కోపం నటిస్తూ అన్నాడు అభి. సార్, ఇబ్బంది ఏమీ లేదు సార్, కారు ఇక్కడే ఉంచేస్తాను. నా కారు కూడా మీ దగ్గరే ఉండనీయండి. నీ కారు తీసుకునే ముందు ఎగ్జాక్ట్లీ ఇలాంటి కారే నాకు ఇంకొకటి కావాలి. కార్ని ఆర్డర్ చేసి అది నా చేతికొచ్చాక అప్పుడు ఇది తీసుకెళ్ళు. అప్పటి వరకు ఆడి కారే వాడుకో అభి అన్నాడు. ఓకే సార్, వెంటనే ఆర్డర్ చేస్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు సత్య. ఆ రోజు సాయంత్రానికి ఈషాకి కావలసిన బుక్స్ని, ఇష్టమైన కొన్ని వస్తువుల్ని ఒక బాక్సులో సర్దుకుని బయటకొచ్చింది. అభి అప్పటికే తన కోసం ఎదురు చూస్తూ ఉన్నాడు. 3 సంవత్సరాల నుండి అదే అపార్ట్మెంట్లో ఉంటుంది. ఇప్పుడు ఒక్కసారిగా విడిచిపెట్టి వెళ్ళాలంటే ఈషాకి బాధగా అనిపించింది. కానీ అభి తన తమ్ముడు కోసం చాలా సహాయం చేశాడు. దాని ముందు ఈ బాధ పెద్ద కష్టంగా తోచలేదు. అభి, ఈ అపార్ట్మెంట్ వద్దు అని క్యాన్సిల్ చేసుకుంటే నా డిపాజిట్ 20,000 తిరిగిస్తారు. ఇప్పటివరకు కట్టిన ఇన్స్టాల్మెంట్స్ 50% ఉంచుకొని మిగతా 50% తిరిగిచ్చేస్తారు. నువ్వెలాగూ క్యాన్సిల్ చేయిస్తావని నాకు తెలుసు, అందుకే ముందే చెప్తున్నాను ఈషా అభి పక్కనే కార్లో కూర్చుంటూ అంది. ఎప్పట్లానే అభికి ఏం మాట్లాడాలో తెలియలేదు. తల ఊపుతూ కూర్చున్నాడు. కార్లో వెళ్తున్నంతసేపు ఈషాకి మనసంతా గందరగోళంగా ఉంది. ఇబ్బందిగా అనిపించింది. ఇప్పుడు మనం మీ ఇంటికి వెళ్తున్నామా? మీ అమ్మా నాన్నకి తెలుసా? అడిగింది. నువ్వేమనుకుంటున్నావు? అభి ఎప్పట్లానే ప్రశ్నకి ప్రశ్నే సమాధానంగా అడిగాడు. ఈషా మరేమీ మాట్లాడలేదు. గట్టిగా నిట్టూర్పు వదిలి తలదించుకుని కూర్చుంది. అరగంట తర్వాత ఫస్ట్ రింగ్ రోడ్ ఏరియాలోని ఒక అపార్ట్మెంట్ ముందు కారు ఆగింది. ఈషా సంతోష్ అపార్ట్మెంట్ కోసం వెతికేటప్పుడు ఈ ఏరియా కూడా వచ్చి చూశారు. అది వాళ్ళ బడ్జెట్కి అందనంత ఎత్తులో ఉంది. మళ్ళీ వచ్చే ప్రయత్నం అస్సలు చేయలేదు. మనం ఇక్కడే ఉండబోతున్నామా? ఆశ్చర్యంగా అడిగింది. ఈషాకి అది చాలా పెద్దదే, అభిరామ్కి అది చిన్నది. మనది 9th floor. దీని సేల్స్ అన్నీ లాస్ట్ ఇయర్ అయిపోయాయి. ఉన్న వాళ్ళని ఒప్పించి కొనాల్సి వచ్చింది అభిరామ్ చెప్తూ ఈషాని లిఫ్టులో పైకి తీసుకెళ్లి ఇంటికి తీసి చేతికిచ్చాడు. తలుపు తెరిచి లోపలికి వెళ్ళిన ఈషా తల తిప్పి ఇంటినంతా చూసేసరికి కళ్ళు ఆనందంతో వెలిగిపోయాయి. చాలా విశాలంగా ఉంది. చుట్టుపక్కల వాళ్లతో బెంగలేదు. సడన్గా పెళ్లి చేసుకున్నాము. మ్యారేజ్ సర్టిఫికెట్లో అడ్రస్ కావాలి కదా, అప్పటికప్పుడు ఇది తీసుకోవాల్సి వచ్చింది. అభి మాట పూర్తి కాకుండానే నాకు చాలా నచ్చింది అంది ఈషా.
నిజమా? ఇది టెంపరీగా తీసుకున్నాను. మంచి విల్లా చూసుకుని తర్వాత వెళ్దాం అన్నాడు అభి. ఇద్దరమే కదా, ఇది సరిపోతుంది. నాకే హాస్పిటల్కి కొంచెం దూరంగా ఉంది, అయినా పర్వాలేదు. ఇంటినంతటినీ చూస్తూ ఉత్సాహంగా అంది ఈషా. దాదాపు కావలసినవన్నీ ఏర్పాటు చేశాను. ఇంకా ఏదైనా ఉంటే చెప్పు. ఈ రాత్రికి మా ఇంటికి వెళ్ళిపోతాను, నువ్వు జాగ్రత్తగా ఉండు. ఈషాకి చెప్తూనే ఫోన్లో ఏదో మెసేజ్ చేస్తూ వెళ్ళిపోవటానికి సిద్ధమయ్యాడు అభి. గుమ్మం దాటాక ఏదో గుర్తొచ్చినట్టు ఒక్కసారిగా వెనక్కి తిరిగొచ్చి, ఇవి ఇంటి డాక్యుమెంట్స్, ఇవి ఇంటి కీస్, ఈ ఇల్లు నీ పేరు మీదే ఉంది చెప్పి ఈషా చేతిలో వాటిని పెట్టి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అభి ఎప్పుడూ చెప్పిన మాట వినడు, తను చెప్పిందే వినాలంటాడు. కానీ ఆ అజమాయిషీలో ప్రేమ కనిపిస్తుంది. ఈ ప్రేమకే ఒకప్పుడు నువ్వే లోకం అనుకున్నాను, కానీ 7 సంవత్సరాలు నన్నెందుకు ఏడిపించావు? చేతిలో ఉన్న డాక్యుమెంట్స్ చూస్తూ అనుకుంటూ ఉండగా తన ఫోన్కి ఏదో నోటిఫికేషన్ వచ్చింది. తన అకౌంట్లో పడిన మనీ నోటిఫికేషన్ చాలా లేటుగా వచ్చింది. ఆతృతగా ఓపెన్ చేసి చూసింది. ఒక 100, 1000, లక్ష కాదు, 95 లక్షలు. కొన్ని వందల సంవత్సరాలు కష్టపడితే తన అకౌంట్లో అంత డబ్బు వస్తుంది అనుకుంది. అభిరామ్ ఇంటికి వెళ్ళగానే ఇల్లంతా సందడిగా ఉంది. అభిని చూస్తూనే అనిత ఎదురొచ్చింది. అభి వచ్చావా? ఇవాళ కిట్టి పార్టీ జరుగుతుంది, చాలామంది వచ్చారు, నీకోసం వాళ్ళ పిల్లలు కూడా వచ్చారు, రా వచ్చి చూద్దు కానీ అంటూ అభి చేతిని పట్టుకొని వాళ్ళ వైపు తీసుకెళ్ళబోయింది. అమ్మా ఇప్పుడు కాదు, నాకు చాలా పనుంది, రూమ్లో కొన్ని ఫైల్స్ ఉన్నాయి. ఇంకో విషయం, నేను వేరే అపార్ట్మెంట్ తీసుకున్నాను, రేపు పొద్దుట అక్కడికి వెళ్ళిపోతాను. ఇంకా నాన్నకి చెప్పలేదు, నువ్వు చెప్పు, మీరు నిద్ర లేచేసరికి నేను వెళ్ళిపోతాను. అభి చెప్తూనే మెట్లెక్కి తన గదిలోకి వెళ్ళిపోయాడు. అనిత నోరు తెరుచుకొని ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. పార్టీకి వచ్చిన వాళ్ళ ముందు అభిని ఏమీ అడగటం ఇష్టం లేక ఊరుకుంది. అభి ఇంకా ఏమీ మారలేదా? ఇలాంటి సర్ప్రైజులు ఇస్తూనే ఉన్నాడా? పార్టీకి వచ్చిన వాళ్ళల్లో ఒక ఆవిడ నవ్వుతూ అంది. ఈ కాలం పిల్లల గురించి ఏం చెప్తాము, అందరూ ఇంతే ఉన్నారు. అయినా మా అభి ఏం చేసినా ఆలోచించి చేస్తాడు అంటూ సర్ది చెప్పింది అనిత. అభిరామ్ పూర్తిగా తెల్లవారకముందే తను తీసుకున్న అపార్ట్మెంట్కి చేరుకున్నాడు. తలుపు తెరుచుకుని లోపలికి వెళ్ళేసరికి ఈషా సోఫాలో పడుకునుంది. వైట్ కలర్ టీషర్ట్ వేసుకుని మోకాళ్ళ కింద వరకు ఉన్న ప్యాంటు వేసుకుంది. తన పాదాలు తెల్లగా అందంగా కనిపిస్తున్నాయి. మొహం మీద వెంట్రుకలు పడి ముద్దుగా ఉంది. శబ్దం రాకుండా వెళ్ళి తను వేసుకున్న కోటు తీసి ఈషా మీద కప్పాడు. ఈషా వారం రోజులుగా చాలా అలసిపోయింది. అందుకే అభి వచ్చిన విషయం కానీ తన మీద కోటు కప్పిన స్పర్శ కానీ తెలియలేదు. సోఫా పక్కన మోకాళ్ళ మీద కూర్చొని ఈషాని చాలాసేపు చూశాడు.
ఎన్ని సంవత్సరాలు ఏడిపించాను కదూ, మీ నాన్న ఎలా చనిపోయారో కనుక్కుంటాను. మీ అమ్మని కూడా మన పెళ్ళిని అంగీకరించేలా చేస్తాను. ఎన్ని రోజులు కష్టపడ్డావు చాలు, ఇంక నేనొచ్చాను కదా, అంతా నేను చూసుకుంటాను. తనలో తనే మాట్లాడి నెమ్మదిగా అక్కడి నుండి లేచాడు అభి. పూర్తిగా తెల్లారేసరికి కిచెన్లో నుండి ఏవో శబ్దాలు వినిపిస్తున్నాయి. ఏదో వంట చేస్తున్నట్టు ముక్కుకొచ్చే వాసన ద్వారా తెలుస్తుంది. ఈషా నెమ్మదిగా మత్తుగా నిద్ర లేచింది. అప్పుడుగాని గుర్తు రాలేదు తను నిన్న కొత్త అపార్ట్మెంట్కు వచ్చిందని. అభి పక్కనే ఉన్న లెదర్ సోఫాలోని క్యాజువల్ డ్రెస్లో కనిపించాడు. ఈషా లెగిసింది చూసి, వంట అయిపోయింది, తిందామా అంటూనే ఈషా చెప్పేది వినకుండానే తన చేతిలో ఉన్న పేపర్ పక్కకి పెట్టి వెంటనే కిచెన్లోకి వెళ్ళాడు. నిద్రలేచాక అభి మీదున్న కోపం గుర్తొచ్చింది. నాకేం ఆకలిగా లేదు, వద్దు అభికి వినపడేలా గట్టిగా అరిచింది. సరే తినొద్దు, నేను తింటూ ఉంటే కాసేపు నా పక్కన కూర్చో, ఫ్రెష్ అప్ అయ్యిరా అభి అంటూనే ఈషాకి కూడా టిఫిన్ ప్లేట్లో పెట్టుకుని తీసుకొచ్చాడు. ఈషా వెళ్ళి 10 నిమిషాల్లో తిరిగొచ్చింది. నువ్వు టిఫిన్ తినొద్దు, కానీ నీకోసం స్వీట్ చేశాను. ఈషా తనకి స్వీట్ ఇష్టం లేదు అని చెప్పేలోపే ఒక స్పూన్ తీసి ఈషా నోట్లో పెట్టాడు. దాన్ని బలవంతంగా మింగింది ఈషా. చాలా బాగా చేశాను కదా అంటూ ఈషా చేతిలో కప్పు పెట్టి తను మరో కప్ తెచ్చుకున్నాడు. ఎదవా, ఏది ఇష్టమో ఏది కాదో అడగడు, వెంటనే నోట్లో పెట్టాడు. నోరంతా పాడైపోయింది. మనసులోనే తిట్టుకుంటూ కప్పు పక్కన పెట్టి వెంటనే సింక్ దగ్గరికి పరిగెత్తబోయింది. అప్పుడే అభికి ఫోన్ వచ్చింది. రామ్, ఎందుకు నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోయావు? ఒక్కడివే ఎలా ఉంటావు? నీకు అక్కడ ఉండడం కష్టంగా ఉంటే వచ్చే నాన్నా అనిత ప్రేమగా అడిగింది. అమ్మా, నేనేమి చిన్నపిల్లోడిని కాదు, ఎప్పుడేం చెయ్యాలో నాకు తెలుసు. ఇక్కడుండి చేయాల్సిన పనులు కొన్నున్నాయి, అందుకోసమే వచ్చాను అన్నాడు అభి. రాత్రొచ్చిన అమ్మాయిల్ని చూడమంటే చూడలేదు, నీకెలాంటి అమ్మాయి కావాలి చెప్పు. పెళ్లి చేసుకుంటే ఇద్దరు కలిసి ఉండొచ్చు, నాకు కూడా తృప్తిగా ఉంటుంది అంది అనిత. అభి కాసేపు ఆలోచించి ఈషా వైపు చూస్తూ, ఆ అమ్మాయికి 24 ఏళ్ళుండాలి, పొడవు 5.5 అడుగులుంటే చాలు, వెయిట్ 50 కేజీలుండాలి, భుజం వరకు నల్లని జుట్టు ఉండాలి, పెద్ద కళ్ళు, మేకప్ వేసుకోకూడదు, నవ్వినప్పుడు బుగ్గకి చుట్టలు పడాలి, జీన్స్ ఏదైనా కానీ వైట్ కలర్ టీషర్ట్ వేసుకోవటం ఇష్టం అవ్వాలి. ఇదంతా వింటున్న ఈషాకి ఇబ్బందిగా అనిపించింది. వెంటనే తలదించేసుకుంది. ఆగభి, నువ్వు చెప్పేయన్నీ రాసుకుంటున్నాను, చివర్లో ఏదో చెప్పావు, ఏంటి బుగ్గకి చొట్టలు పడాలా అని నిజంగా రాసుకుంటూనే అనిత అభిని అడిగింది. ఇప్పటి వరకు రాసుకున్న వాటితో వెతకండి చెప్పి ఫోన్ పెట్టేశాడు అభి. ఈషాకి నైట్ షిఫ్ట్, అభి కూడా ఎక్కడికి వెళ్ళదలుచుకోలేదు. ఆ రోజంతా ఈషానే చూస్తూ గడపాలి అనుకున్నాడు.
ఈషా ఫోన్ చూసుకుంటూ ఇంకేవో పనులు చేసుకుంటూ ఆ రోజంతా గడిపింది. నైట్ షిఫ్ట్కి వెళ్దామని రెడీ అవ్వబోతుండగా హెడ్ నర్స్ నుండి ఫోన్ వచ్చింది. ఈషా, ఇవాళ నువ్వు రానవసరం లేదు, రేపు డే టైం వచ్చేసేయ్, నీ డ్యూటీ వేరే వాళ్ళకిచ్చారు చెప్పామె ఫోన్ పెట్టేసింది. అరవింద్ ఈషాని చూసి నవ్వుతూ, ఏంటి నైట్ షిఫ్ట్ లేదంట, నాతో ఉండమన్నారా అంటూ దగ్గరగా వచ్చి అడిగాడు. నైట్ షిఫ్ట్ లేదన్నారు, నేను టీవీ చూస్తాను, పగలంతా పడుకున్నాను కదా ఈషా అంటూనే టీవీ ఆన్ చేసుకుని సోఫాలో కూర్చుంది. అభి ఈషా పక్కన కూర్చొని చెవు వెనకాల ఉన్న జుట్టుని కొంచెంగా లేపి, ఎవరికీ కనిపించని అందం ఇక్కడుంది అంటూ చెవు వెనకాల ఉన్న పుట్టుమచ్చని తడిమాడు. ఈషాకి సిగ్గుగా అనిపించింది. వెంటనే దూరంగా జరుగుతూ, అక్కడ పుట్టుమచ్చుందని మీకెలా తెలుసు అని కోపంగా అడిగింది. ఎలా తెలుసు అంటే పిడుతురు పడని ప్రతి చోటు భర్తకే కదా తెలుస్తుంది, మనమిద్దరం భార్యాభర్తలం కాదా అని నవ్వుతూ అక్కడి నుండి లెగిసి నిల్చొని, చీకటవుతుంది, వెళ్ళి పడుకుందామా అన్నాడు అభి. నువ్వెళ్ళి పడుకో అభి, నాకు టీవీ చూడాలనుంది. ఈషా సోఫాలో బాచిమెట్లేసుకుని కూర్చొని రిమోట్ పట్టుకొని టీవీని చూస్తూ అంది. ఏ, నా పక్కన పడుకోవాలంటే భయమా అన్నాడు అభి. నాకెందుకు భయం, నువ్వేమన్నా రాక్షసుడివా, నన్ను తినేస్తావా? ఇప్పుడు టీవీలో మంచి ప్రోగ్రాం వస్తుంది, అందుకే చూడాలనుకుంటున్నాను అంతే అంది ఈషా. ఏమో, నాతో పాటు పడుకోవాలంటే భయపడుతున్నావేమో అనుకున్నాను, నేనేమన్నా చేస్తానని అనుమానంగా ఉందా అభి అన్నాడు. ఈషా కంగారు పడింది. మా తమ్ముణ్ణి కాపాడావు, మంచివాడివే, కానీ 7 సంవత్సరాల క్రితం ఉన్నట్టు ఉన్నావో లేదో నాకు తెలీదు కదా. అప్పట్లాగే ఇప్పుడు ఎందుకుంటాను, ఇప్పుడు మనం భార్యాభర్తలం కాదా? భర్త చెప్పిన మాట భార్య వినాలా లేదా అన్నాడు అభి. ఈషా టీవీ ఆఫ్ చేసి మూతి ముడుచుకొని లెగిసి నిల్చుని తలదించుకుంది. అభి వెళ్తుంటే ఒక్కో అడుగు వేస్తూ భయం భయంగా తన వెనకాలే వెళ్ళింది. ఆ బెడ్రూమ్ చాలా విశాలంగా ఉంది. అభి ఇష్టాలకి తగ్గట్టు డిజైన్ చేయించుకున్నాడు. అభి వెనకాలే నెమ్మదిగా లోపలికి వెళ్ళబోయింది. ఒక్కసారిగా వెనక్కి తిరిగాడు. ఏంటి నా వెనకాలే వస్తున్నావు, నా బెడ్రూంలోకి వస్తున్నావే, నాతో పాటు పక్కనే పడుకోవాలని ఆశగా ఉందా? ముసిముసిగా నవ్వుతూ ఈషాని ఏడిపిస్తూ అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది ఈషా. నీ ఆశలన్నీ కుదరదిక్కడ, ఆ పక్కన ఇంకో రూమ్ ఉంది, అక్కడికెళ్ళి పడుకో అభి కావాలనే అని నవ్వుతూ ఈషా ముందే డోర్ క్లోజ్ చేశాడు. ఈషా తలుపు వెనకాల నిలబడి ఆశ్చర్యంగా చూస్తూ ఉండిపోయింది. వెళ్ళిపోయావా, లేదంటే తలుపు తీసి ఇంకెక్కడ పుట్టుమచ్చలున్నాయో చెప్పమంటావా? లోపల నుండి గట్టిగా అరిచాడు అభి. అక్కడి నుండి పరిగెత్తుకుంటూ పక్కనే ఉన్న వేరే బెడ్రూంలోకి వచ్చేసింది ఈషా. అడుగుల చప్పుడు విని అభిరామ్ నవ్వుకున్నాడు. నెమ్మదిగా వెళ్ళి మంచం మీద వాలిపోయాడు.
గదిలోకి వెళ్ళిన ఈషా చుట్టూ చూసి ఆశ్చర్యపోయింది. తనకి నచ్చిన కలర్తో గోడలకి పెయింటింగ్ వేయించాడు. తన అభిరుచికి తగ్గట్టు డిజైన్ చేయించాడు. లోపల చిన్న వైట్ కలర్ చైరుంది. దాన్ని చూడగానే గతం గుర్తొచ్చింది. ఏదీ మర్చిపోలేదు. ఇచ్చినవన్నీ దాచుకున్నాడు. మరిన్ని సంవత్సరాలు ఎందుకు దూరంగా ఉన్నాడు? ఇక్కడే కొన్ని రోజులున్నానంటే అమ్మని కాదని ఇతన్ని మళ్ళీ ప్రేమిస్తాను. మంచం మీద కూర్చొని ఆలోచిస్తూ నెమ్మదిగా నిద్రలోకి వెళ్ళిపోయింది ఈషా. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటే మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.